నేను ఒకే ఒక విషయం మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రా కదలిరా అని పిలిపించాను. ఇది నా కోసరం కాదు, తెలుగుదేశం కోసరం అంతకంటే కాదు, జనసేన కోసరం కాదు, 5 కోట్ల ప్రజల కోసం, ఈ యువత కోసం, ఇక్కడుండే ఆడబిడ్డల రక్షణ కోసం. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ అందరి మారిగానే నేను గ్రామంలోనే పుట్టాను, చిన్న గ్రామంలో పుట్టాను. నేను పుట్టినప్పుడు స్కూలుకు పోయేటప్పుడు కరెంటు కూడా లేదు. కరెంటు లేని గ్రామాలను చూశాను. ఒక ముఖ్యమంత్రిగా దేశానికి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చామంటే అది నాకు గర్వ కారణం అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.